ఛార్జింగ్ పంపులు అని కొత్తగా వచ్చినాయి. ఇప్పుడు ఆ ఛార్జింగ్ పంపులు కూడా పాత పడిపోయినాయి. ఇప్పుడు వచ్చిన కొత్త కాలంలో ఈ డ్రోన్ పంపులు అని వచ్చినాయి. ఈ డ్రోన్ పంపులు ఏం చేస్తాయి అని అంటే ఎకరాన్ని ఐదు నుంచి ఏడు నిమిషాలనే కథం చేసి పడేస్తాయి. తక్కువ మందు తక్కువ నీళ్లతోటి ఎక్కువ పంట మందును పిచికారీ చేసేందుకు ఈ డ్రోన్ మిషన్ అనేది చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఈ డ్రోన్ తోటి కొట్టేటువంటి మందు ఎంత నాణ్యతగా ఉంటుందో అంతే నాణ్యమైనటువంటి మిషన్లను కూడా డ్రోన్లను కూడా MANA AGRITECH వాళ్ళు అందిస్తారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ప్రతి రైతు గమనించాల్సిన విషయము, సర్కారు సబ్సిడీలు ఇస్తుంది కదా అని చెప్పేసి యూరియా బస్తాలు బత్తాలకు బత్తాలు తీసుకొచ్చి ఇష్టం ఉన్నట్టు దుబ్బ చల్లినట్టు చల్లేది. దానివల్ల ఇటు భూమి నష్టపోయేది, తర్వాత రైతు కూడా ఆర్థికంగా నష్టపోతూ ఉండేది. అయితే ప్రభుత్వం ఒక గట్టి కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నది. ఏంది అని అంటే యూరియాను రైతు అధిక మోతాదులో వాడకుండా ఉండాలని చెప్పేసి నానో యూరియా అంటే ఏంటిది, ద్రావణ రూపం లోపట ఈ లీటర్ల డబ్బాలలో ఆ యూరియాని ఇవ్వడం జరుగుతా ఉన్నది. అట్లనే ఇరవై ఇరవై గాని ఇంకా సూపర్ గాని ఇలాంటి అన్ని కూడా ద్రావణ రూపం లోపటనే సర్కారు ఇప్పుడు ఇవ్వడం జరుగుతా ఉన్నది. మరి ఇదివరకు అంటేనే యూరియాని అంటేనో మనం చెట్ల మొదట చల్లుకుంటూ పోయేది. ఈ ద్రావణాల్లో ఉండేటువంటి నానో యూరియా గాని ఇరవై ఇరవై గాని ద్రావణ పద్ధతిలో ఉండేటువంటి ఏ మందునైనా కూడా పిచికారీ చేయాలంటే దానికి ఒకటే ఒక్క మార్గం, ఈ డ్రోన్ తోటి పిచికారీ చేసుకున్నది. కాబట్టి రాబోయే కాలం అంతా కూడా వ్యవసాయం అభివృద్ధి చెందుతున్నటువంటి కాలం లోపల డ్రోన్లు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఇప్పుడే అవకాశం ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగులు గాని రైతులు గాని తొందరగా డ్రోన్లు తీసుకొని మీరు మీ వ్యవసాయ పద్ధతులను అభివృద్ధి పరుచుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను.
MANA AGRITECH వాళ్ళు ఈ.